అతనికేమో ఫ్యామిలీ అంటే భయం వాడికి పెళ్లి చేసేస్తారేమో అని పాపం అమ్మాయి తెగ టెన్షన్ పడిపోతుంది నేనొచ్చి సాల్వ్ చేస్తానన్నాను సారీ ఏంటమ్మా సారీ నీకు ఫీలింగ్స్ లేవు కదా అని ప్రపంచంలో ఎవరు ప్రేమించకూడదంటే ఎలా కార్తీక్ వాళ్ళ ఊర్లో ఉన్నాడయ్యా నేను వెళ్ళి మాడతాను అమ్మాయి అనాథ కాబట్టి కట్నమై ఉండవు అనుకుంటారేమో నేను ఇచ్చి మాట్లాడతాను అబ్బాయి వాళ్ళది పెద్ద ఫ్యామిలీ ఒప్పుకోరు నేను తగ్గి అంకుల్ ఓకే నేను కూడా వస్తాను అంకుల్ బాయ్ నేనేదో వీళ్ళని విడదీస్తున్న వీళ్ళని అనుకోవద్దు వీళ్ళని కష్టపెట్టాలనే ఉద్దేశము నాకు లేదు కానీ ఇంత కుటుంబానికి వీడే వారసుడు వాడి పెళ్లి విషయంలో మాకు కొన్ని ఎక్స్పెక్టేషన్స్ ఉండడం తప్పేమీ లేదు కదా తన ఇష్టం కోసం వీడింతమందిని బాధ పెట్టడం కరెక్ట్ కాదు కదా వీళ్ళు మిమ్మల్ని బాధ పెట్టకూడదు కాబట్టి ఇప్పుడు ఇక్కడ మనం కూర్చొని మాట్లాడుకున్నాను సార్ కుటుంబం అంటే వెనక నిలబడి అండగా ఉండాలి కానీ ముందుకెళ్ళినవని కంచి కాకూడదు సార్ తనకెవరూ లేరనే తప్ప ఈ అమ్మాయి విషయంలో నాకే అభ్యంతరం లేదు కనీసం మంచి చెట్టు చెప్పడానికైనా తన వాళ్ళంటూ ఉండాలిగా తనేమి ఇంటికొచ్చేస్తే బాధలు చెప్పుకోవడానికి ఆనందాలు పంచుకోవడానికి ఎవరో ఎందుకండి మీరందరూ ఉంటారుగా ఏ పెళ్ళైనా అమ్మాయిని తన కుటుంబానికి దూరం చేస్తుంది కానీ ఈ పెళ్లి మాత్రం బిందుకు కుటుంబాన్ని ఇస్తుంది ఏదో సినిమాలో చెప్పినట్టు ప్రేమంటే ప్రేమించడం మా అంటే మర్చిపోవడం రెండు అక్షరాల ప్రేమ దానికి ఇంత సీను ఎంతసేపు మీటింగు ప్రేమ రెండు అక్షరాలే సార్ కానీ వాటి మధ్య దూరం రెండు జీవితాలు ప్రేమంటే ప్రేమించడం మర్చిపోవడమే ప్రేమించడానికి ఒక్క క్షణం చాలు సార్ కానీ మర్చిపోవడానికి ఓ జీవితం సరిపోదు మీకు చెప్పేంత వాణ్ణి కాదు కానీ పెద్ద మనసుతో వీళ్ళు కోరుకునే జీవితాన్ని ఇస్తారు మీ పెద్ద రకం కోసం విడతీస్తారు మీ ఇష్టం అమ్మాయి వైపు కూడా పెద్ద కుటుంబం ఉండాలనుకున్నాను అత్తింటినే పుట్టిలు అనుకునే కోడలు వస్తే ఎందుకు కాదంటాను థ్యాంక్ యూ సార్ పెళ్ళిళ్ళ అమ్మాయి తరపున ఎవరు లేరనే లోటు రానివ్వండి సార్ బిందు పెళ్లి దగ్గరుండి చూసిన బాధ్యత మాది ఏమంటా భూమి సరే మేము అనుకున్న ముహూర్తానికి వీళ్ళ పెళ్లి చేశాను బా మాట్లాడావు నాయుడు గారితో థ్యాంక్ యూ ఆర్కిటెక్చర్తో పాటు ఇలాంటి లెక్చర్స్ కూడా ఇస్తుంటావా లేకపోతే ఏదైనా బుక్ నుంచి కాపీ కొట్టావా కనీసం అయినా తినంగా ఇవ్వా నువ్వు మొన్న చూసిన సంబంధం ఏమైందండి ఖాయమైనట్టనా ఖాయమైతే ఇంకా గుళ్ళు చుట్టూ ఎందుకు తిరుగుతాను కళ్యాణ మండపాల కోసం చూస్తా గాని అంటే నాలాగే మీ మ్యాటర్ కూడా స్లోగా వెళ్తుంది నువ్వు కూడా నీ ప్రేమ సంగతి చెప్పలేదా లేదండి తన ముందుంటే ఏమైనా మాట్లాడేస్తాను కానీ నా ప్రేమ విషయం చెప్పాలంటే మాత్రం చిన్న భయం అంత దయ్యాలు మనకెందుకు గాని మా అమ్మాయి ఫోటో ఒకసారి చూస్తావా వద్దంటి నాది లవ్వు మరి నా కూతు మీద నా అర్థం అవుతుంది ఏంటో ఇదేంటంటే నా కూతురికి త్వరగా బిల్డ్ అవ్వాలని రామకుట రాస్తున్నాను ఇది వరకౌటేది చెప్పండి అండి నేను రాస్తాను ఓ పది అంత ఇష్టం అందంగా ఉంటుందా అందం పొగరు ఎలా చెప్పమంటారంటే ఆర్డర్ ఇచ్చి చేయించినట్టు ఉంటుంది మరి తనకి నువ్వంటే ఇష్టమేనా ఇష్టం ఉన్నట్టే అనిపిస్తుంది ఆంటీ కానీ బయట పడట్లేదని నాకు డౌట్ అమ్మాయిలంతా అంతేనయ్యా వీడెక్కడికి పోతాడనుకుంటే బెట్టి చేస్తారు మిస్ అవుతాడని డౌట్ వస్తే బయటపడతారు అర్థం కాలేదండి ఐడియా బాగుందండి వర్కౌట్ అవుతుంటారా ట్రై చేసి చూడు ఒకవేళ ఫీల్ అయితే ఏముంది అప్పుడు నువ్వు కూడా రాము కూడా రాదు గాని ప్రభా ఏం చేస్తున్నావు నీకు పెళ్లి చేయమని రాముడికి కోటిసార్లు విన్నవించుకుంటున్నాను ముడు వినేసినట్టున్నాడు ఇక రామకోటి విరమించుకో ఏమంటున్నావే ఇక నువ్వు పెళ్లి కొడుకుల కోసం కాఫీ షాప్ల చుట్టూ వెడ్డింగ్ వెబ్సైట్ల చుట్టూ తిరిగే అవసరం లేదు ఏ సన్యాసుల్లో కలిసిపోదామని డిసైడ్ అయిపోయావా అమ్మా ఏంటే నాకు కావాల్సిన అబ్బాయి దొరికేశాడు ఇంకా నువ్వు పెన్ పక్కన పెట్టి పెళ్లి పనులు మొదలుపెట్టు ఏమంటున్నావే భూమి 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 నా కాళ్ళు చేతులు ఆటలేదు ఏం చేయాలో తెలియట్లేదు పూజారికి కబురు పెట్టాలా పెళ్లి మండపం మాట్లాడాలా లేక ముందు మొక్కలు తెచ్చుకోవాలా ప్రభా ముందు ప్రశాంతంగా కూర్చో అన్ని చేద్దు గాని తనకు కూడా అదేంటే ఇంకా చెప్పలేదా రేపే చెప్పేస్తా మంచి పని వాయిదా ఇప్పుడే కాల్ చేసి చెప్పు అంతేనా ముందు కాల్ ఇంతకీ ఆ అబ్బాయికి నువ్వు ఇష్టమేనా డైరెక్ట్ గా చెప్పలేదు కానీ అర్థమైంది ఈరోజు వర్షం పడడం గ్యారెంటీ ఎందుకు లేదంటే నువ్వు నన్ను వెతుక్కుంటు ఏంటి ఏం లేదు ఇంట్లో తోచికట్ వచ్చా ఏదో చెప్పాలని వచ్చి చెప్పట్లేదు అనిపిస్తుంది అరే ఏం లేదు క్యాజువల్ గా వచ్చానంతే నిజంగా ఏం లేదా ఎందుకు అలా గుచ్చి గుచ్చి అడుగుతున్నావు దాచే విషయం ఏముంటుంది మన మధ్య నువ్వేమైనా దాస్తున్నావా దాచడానికి ఏముంటుంది నేను రేపు ఊరు వెళ్తున్నాను ఓ మళ్ళీ ఎప్పుడొస్తావు అక్కడ కొన్ని ప్రోగ్రామ్స్ ఉన్నాయి అవగానే వచ్చేస్తాను ఏం ప్రోగ్రామ్స్ నా వయసు అబ్బాయి ఇన్నిళ్ళ తర్వాత ఇంటికి వెళ్తే ఏముంటాయి పెళ్లి చూపులు మా పేర్లు వచ్చేసాయి ఎప్పటికీ పెళ్లి చేసుకోకపోతే ఏమైనా దొరకదని గోలు పెట్టేస్తుంది మా అమ్మ నచ్చినా నచ్చకపోయినా ఒకసారి అయితే వెళ్ళి అమ్మాయిని చూడాలి కదా అంటే నచ్చితే ఓకే చెప్పేస్తావా అంతేగా యాక్చువల్లీ ఆంటీ యాడే బాగానే వర్క్ అవుతుంది నేను కొంచెం ట్రై చేస్తే ఓపెన్ అవుద్ది అవును నువ్వు ఇంకా పెళ్లి చేసుకోలేదు ఎందుకు నీకు నచ్చినట్టు దొరకలేదా లేదా నువ్వే వర్క్ నచ్చలేదా చోగ్గా ఉంది కదా నీకు జోక్ అయిపోయాను కదా నేను ఏమడిగా పెళ్ళెందుకు చేసుకోలేదా తాలి కట్టినప్పుడు తల దించుకుంటే చాలు చేయి పట్టుకున్నప్పుడు కళ్ళు మూసుకుంటే చాలు అనుకోలేక చేసుకోలేదు ఒకరిని ప్రేమించి ఇంకొకరితో ఉండలేక చేసుకోలేదు నీ ప్లేస్లో ఇంకెవ్వరిని చూడలేక చేసుకోలేదు నన్ను మాట్లాడిని ఆకాష్ నన్ను మాట్లాడి ఎన్నిసార్లు ఫూల్ అవ్వాలి నేను నీ విషయంలో ఇంకెన్నిసార్లు రాంగ్ అవుతాను తప్పు నాదే తప్పంతా నాదే అప్పుడు నిన్ను ప్రేమించి తప్పు చేశాను